అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు cm Chandra Babu నాయుడు గారు మరొకసారి అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే cm Chandra Babu నాయుడు గారు విడుదల చేసినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20,000 రూపాయలు ఇస్తామన్నారు. సంవత్సరానికి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామన్నారు. ఈ 3 విడతల్లో ఇప్పుడు తొలి విడత డబ్బులను ఈ నెల 2వ తారీఖున విడుదల కూడా చేశారు. మరి ఈ నెల 2వ తారీఖున విడుదల చేసినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 7,000 రూపాయలు ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ రోజు నుంచి కూడా వారి ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే మనకు దీనితో పాటుగా ఏదైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండవ విడత 7,000 రూపాయలను మరొకసారి జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి రెండో విడత 7,000 రూపాయలు ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు, మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇంకా మొదటి విడత డబ్బులు పడినటువంటి రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వేస్తారనే విషయాలన్నీ మీకు ఈ వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. మనం ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది లైక్ గుర్తు. దయచేసి ఈ గుర్తు పైన నొక్కడం మర్చిపోవద్దు. వెంటనే లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేరుగా మీరు ఎప్పటికప్పుడు అది కూడా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 6,000 రూపాయలు, రెండు కలిపి మొత్తం 20,000 రూపాయలను ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారమే ఇక్కడ అన్నదాత సుఖీభవ తొలి విడత మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 20వ విడత 2,000 రూపాయలు, రెండు కలిపి 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి cm Chandrababu Naidu గారు విడుదల చేయడం జరిగింది. మరి ఆయన ఈ డబ్బులు విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 46 లక్షలకు పైగా మంది రైతుల ఖాతాల్లోకి కొన్ని కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మరి ఈ డబ్బులన్నీ కూడా విడుదల చేసినా కూడా ఇంకా చాలామందికి డబ్బులు పడినటువంటి వారు ఉన్నారన్నమాట. మరి దీనికి అనేక కారణాలు ఉన్నాయి. గతం నుంచి కూడా ప్రభుత్వం చాలా విషయాలను మీకు తెలియజేసింది మీ derangula Mahesh ఛానల్ ద్వారా ప్రభుత్వం. మరి ప్రభుత్వం చెప్పిన విషయాలన్నీ కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రభుత్వం ప్రకటించినటువంటి విషయాలలో ఎక్కువ శాతం మంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం, అంటే రైతన్నలు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ను తీసుకొచ్చిందంటే మీరు రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయ పరిధిలో ఏదో ఒక చోట మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి, అంటే ఏదో ఒక కుటుంబంతో మీరు కనెక్ట్ అయి ఉండాలి మనం చెప్పాలంటే. మరి ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది లేకపోయినా కానీ అన్నదాత సుఖీభవ పథకం వర్తించదని చెప్పారు. మరి అంతేకాకుండా ఈకేవైసీని కూడా తప్పనిసరి చేశారు. ఈకేవైసీ లేకపోయినా కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావన్నారు. మరి ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉండి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయని చెప్పారు. మరి దీంతో పాటుగా మనకు ఈ క్రాఫ్ట్ చేయించుకోకపోవడం రైతన్నులు, ఇలాగే కొత్తగా మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేకపోయినా కూడా అర్హత ఉంది అని చెప్పి బోగస్ రైతులు భూమి లేకపోయినా కూడా భూమి ఉన్నట్లు క్రియేట్ చేసుకుని మనకు ప్రభుత్వం నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా ప్రభుత్వం వారికి కూడా డబ్బులు పడుతున్నాయని వారందరినీ కూడా తొలగించి మిగిలినటువంటి అర్హులైన రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా న్యాయం చేయాలని చెప్పి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అని చెప్పి మనకు ఏదైతే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయో రైతు సేవా కేంద్రాల్లో భూమి ఉన్నటువంటి ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు ఇవి తీసుకుని వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి దాని ప్రకారం చాలామంది మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి ఇట్లా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు వేసిందంటే ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండి ఎవరైతే వారు వేసిన పంటను ఈ క్రాఫ్లో నమోదు చేసుకుని, ఎవరైతే ఈకేవైసీ చేసుకుని, ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆల్రెడీ డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ చేసేసింది. మరి ఇప్పుడు ఈ కారణాలు ఎవరికైతే వచ్చాయో వారికి డబ్బులు పడలేదు. వారు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసినా ఇవే కారణాలు చూపిస్తున్నాయి. లేదా ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళినా కూడా ఇదే కారణాలు చూపిస్తూ ఉన్నాయి. మరి ఈ కారణాల వల్ల డబ్బులు పడకపోవడంతో రైతన్నులంతా కూడా చాలా ఇబ్బంది పడి దానికోసం ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఇటువంటి వారందరినీ కూడా గుర్తించి వారిని గ్రీవెన్స్ అంటే అర్జీ అనేది నమోదు చేసుకోమని చెప్పింది. మరి ఈ నెల 25 వరకు కూడా సమయం అయితే ఇచ్చింది. మళ్ళీ కూడా దానిని మరొక 2 రోజుల పాటు కూడా పొడిగిస్తూ అంటే ఈ నెల 27వ తారీఖు లోపు ఈ కారణాలు ఉండడమే కాకుండా ఎవరైతే అసలు ఈ పథకానికి అప్లై చేసుకోలేదో, ఎవరికైనా సరే భూమి ఉండి కూడా ఇంకా వెబ్ల్యాండ్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలు నమోదు కాలేదో అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి వారిని కూడా ఈ నెల 27వ తారీఖు లోపు మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ అనేది కనుక పెట్టుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm Kisan పథకం ద్వారా మీకు ఈ యొక్క డబ్బులు అనేది సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. ఇప్పుడు వచ్చింది తొలి విడత 7,000 రూపాయలే కదా, మరి ఇంతేలే అన్నదాత సుఖీభవ వచ్చేది, మనకెందుకులే వస్తే రాని లేకపోతే పోనీ అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే 3 విడతల్లో 20,000 రూపాయలనైతే ఇస్తారు. ఈ యొక్క మనకు పెట్టుబడి సాయం ద్వారా రైతులు డబ్బులు రెట్టింపు సంతోషాన్ని ఆనందాన్ని పొందుతూ పంటలు సాగు చేసుకోవడానికి, ఎరువులు కొనుక్కోవడానికి, దుక్కులు దున్నించుకోవడానికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడతాయని చెప్పి ఇప్పటికే మనకు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు వెంటనే కూడా రైతు సేవా కేంద్రాన్ని సందర్శించి 27వ తారీఖు లోపు వెబ్ల్యాండ్ ఆధారు ప్రాబ్లం ఉన్నా, ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ప్రాబ్లం ఉన్నా, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రాబ్లం ఉన్నా, ఇట్లా ఏ కారణం ఉన్నా కానీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు క్లియర్ చేసుకోండి. అక్కడ అర్జీ అనేది పెట్టుకోండి. మీ వివరాలు పరిశీలించి మీకు పెండింగ్ డబ్బులను 20వ తారీఖు పైన అంటే 25 నుంచి లేదా 27 నుంచి కూడా ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా మీకు జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రెడీగా ఉండి ప్రతి రైతన్న కూడా మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి. డబ్బులు పడినటువంటి రైతులు ఇలా చేసుకోండి. మరి ఇక రెండో చూసుకుంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత మరొకసారి 7,000 రూపాయలను వేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కసరత్తులు ప్రారంభించాయి. ఆ ప్రక్రియలో భాగంగానే ఇప్పుడే వివరాలన్నీ కూడా నమోదు చేయించుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా చెబుతూ ఉన్నాయి. మరి ఏదైతే ఇప్పటికీ తొలి విడత లేట్ అయిపోయింది, తొలి విడత జూన్లోనే ఇవ్వాలి, మరి ఆగస్టులో ఇచ్చారు. కాబట్టి ఈ అక్టోబర్ నెలలో ఇవ్వాల్సినటువంటి అన్నదాత సుఖీభవ pm Kisan పథకాన్ని ఇంకా ముందే వచ్చే నెలలోనే ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే జారీ చేశాయి. కాబట్టి అన్నదాత సుఖీభవ pm Kisan పథకం ద్వారా మరొకసారి మీరు రెండో విడత 7000 రూపాయలు పొందాలి అంటే నేను చెప్పినటువంటి వివరాలన్నీ కూడా మీరు ఆల్రెడీ చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా మీకు ఉంటేనే ఈ అన్నదాత సుఖీభవ pm Kisan పథకం ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ pm Kisan పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి నేను చెప్పినట్లుగా రెండో విడత కూడా ప్రభుత్వం వచ్చే నెలలో వేయబోతోంది. కాబట్టి ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోవాలన్నా మరే ఇతర కారణాలున్నా కానీ ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని అన్నదాత సుఖీభవ pm Kisan పథకం ద్వారా మీరు మరింత లబ్ధి పొందండి. ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క డబ్బులను అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అందిస్తామని, ఎవరికైతే అనర్హత ఉందో వారిని వెంటనే కూడా తొలగించడం జరుగుతుందని కూడా మరొకసారి సిస్టమ్ చేసింది. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా పడుతూ ఉన్నాయి. దాంతోపాటుగా రెండో విడత డబ్బులను కూడా వచ్చే నెలలోనే విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో తాజా సమాచారం కోసం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోవడం మర్చిపోవద్దు.